Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి ఫేక్ వీడియో తయారు చేశారు అని కేంద్ర హోంశాఖ కంప్లైంట్ పెట్టింది. తెలంగాణలో ఏ పౌరుడు కాదు, తెలంగాణ అధికారి కాదు, తెలంగాణలో బీజేపీ కార్యకర్తలో, బీజేపీ నాయకులో, ఆర్ఎస్ఎస్ నాయకులో కాదు, డైరెక్ట్గా కేంద్ర హోంశాఖ కంప్లైంట్ పెట్టింది. ఎక్కడ? ఢిల్లీలో. ఢిల్లీ పోలీసులు వచ్చి నోటీసు జారీ చేస్తున్నారు. ఇక్కడ ఏమిటట, ఇలా ఎన్నికల క్యాంపెయిన్ ఆపేసి అర్జెంటుగా ఆయన ఢిల్లీకి వచ్చి Revanth Reddy గారు వివరణ ఇచ్చుకోవాలి. ఏంటి అసలు ఢిల్లీ పోలీసులు రావడం ఏమిటి, హోంశాఖ కంప్లైంట్ పెట్టడం ఏమిటి అంటే, ఈ రాష్ట్రంలో ఎవరు కంప్లైంట్ పెట్టినా ఇక్కడున్న పోలీసు డీల్ చేయాలి కేసు. ఇక్కడ పోలీసు ఈ రాష్ట్ర ప్రభుత్వం అధీనంలో ఉంటారు. ఢిల్లీ పోలీసులు అయితే డైరెక్ట్గా ఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వం అధీనంలో ఉంటారు, కేంద్ర హోంశాఖ అధీనంలో ఉంటారు, Amit shah అధీనంలో ఉంటారు. కాబట్టి అక్కడ కంప్లైంట్ పెట్టి ఢిల్లీ పోలీసుల్ని పంపించారు. ఆరోపణ ఏమిటి? రాష్ట్ర ముఖ్యమంత్రి ఫేక్ వీడియో తయారు చేసి పెట్టిండాడు. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి అంటే ఒక సిల్సిలా, బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్ సిల్సిలా కొనసాగుతోందన్నమాట. ఇప్పుడు తట్టుకోలేని పరిస్థితుల్లోకి వచ్చింది కేంద్రం, బీజేపీ నాయకత్వం. ఆల్రెడీ ముఖ్యమంత్రిగా ఉన్న సోరెన్ని అరెస్ట్ చేశారు, ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్న కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు, మన రాష్ట్రంలో కవితను అరెస్ట్ చేశారు. ఇవన్నీ బ్లాక్మెయిలింగ్లో భాగమే కదా. ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy వంతు వచ్చింది అని ఇప్పుడు చెప్పదలుచుకున్నారు. ఎందుకు Revanth Reddy మీద అంత కోపం? Revanth Reddy గారు ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్లో బహిరంగంగా చెప్పారు. గత నాలుగైదు రోజులుగా Revanth Reddy గారు ఈ దేశంలో రిజర్వేషన్లు ఎత్తేసేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది అని స్పష్టంగా చెప్తున్నారు. రిజర్వేషన్లు ఎత్తేయడం కోసమే నాలుగు వందల సీట్లు మాకు రాబోతున్నాయని చెప్తున్నారు. రాజ్యాంగాన్ని మార్చితే తప్ప రిజర్వేషన్లు ఎత్తేయడం సాధ్యం కాదు, అందుకోసమే ఈ పని చేస్తున్నారు అని చెప్తున్నారు. దేశమంతా ఇది అట్టుడికినట్టుగా చర్చకు వచ్చింది. ఇది కేవలం తెలంగాణలో కాదు, దేశమంతా చర్చకు వచ్చింది.
బీజేపీ సమాధానం చెప్పుకోవాల్సి వచ్చింది. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ సమాధానం చెప్పుకోవాల్సి వచ్చింది. ప్రధానమంత్రి నరేంద్ర Modi సమాధానం చెప్పుకోవాల్సి వచ్చింది. కానీ ఏం సమాధానం చెప్పారు? అబద్ధాలు చెప్పారు. భారత ప్రజానీకాన్ని కన్ను మూయించే ప్రయత్నం, మభ్యపెట్టే ప్రయత్నం చేశారు. అసలు వాస్తవం ఏమిటి? ఆర్ఎస్ఎస్ విధానంలోనే రిజర్వేషన్లు ఎత్తేయాలనేది ఉంది. ఇది సాక్షాత్తు ఆర్ఎస్ఎస్ అధినేతగా పనిచేసిన గోల్వాల్కర్ రాసిన విషయం, ఎక్కడో చెప్పిన విషయం కాదు. అంతేకాదు, గోల్వాల్కరు అసలు దురదృష్టవశాత్తు ఈ రాజ్యాంగం దళితులు ఇతర పౌరులందరూ సమానమని చెప్తోంది, సమానం ఎట్లా అవుతారు అని ప్రశ్నిస్తున్నారు. ఇది ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం. కేంద్ర మంత్రిగా ఉన్న వ్యక్తి, నరేంద్ర Modi మంత్రివర్గంలో కేబినెట్ మంత్రిగా ఉన్న వ్యక్తి, మేము అధికారంలోకి వచ్చిందే రాజ్యాంగాన్ని మార్చేయడానికి అని చెప్పారు. ఇది వాస్తవం. ఇప్పుడు ఆ ఆర్ఎస్ఎస్ ముద్దు బిడ్డ నరేంద్ర Modi, ఆ ఆర్ఎస్ఎస్ ముద్దు బిడ్డ Amit shah, ఇప్పుడు వాళ్ళ మీద ఆ బాధ్యత పెట్టింది ఆర్ఎస్ఎస్, రిజర్వేషన్లు రద్దు చేయాలి, రిజర్వేషన్లు ఉండడానికి వీల్లేదా. ఇందుకోసమే వాజ్పేయి ప్రభుత్వం ఉన్నప్పుడే రాజ్యాంగాన్ని మళ్ళీ సమీక్షించడం కోసం ఒక కమిషన్ని వేశారు. ఆ కమిషన్ నివేదిక కూడా ఇచ్చింది రెండు వేల ఇరవై రెండులో, రెండు వేల రెండులోనే. అదృష్టవశాత్తు ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో బీజేపీ ఓడిపోయి, ఎన్డీఏ ఓడిపోయి యూపీఏ ప్రభుత్వం రావడంతో ఈ రాజ్యాంగం మార్పు అనేది పక్కకు పోయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఆర్ఎస్ఎస్ శతవార్షికోత్సవాలు జరగబోతున్నాయి. అందుకని శతవార్షికోత్సవాల నాటికి మతరాజ్య స్థాపన జరగాలి, రిజర్వేషన్లు రద్దు కావాలి. ఈ రెండు జరగాలంటే ఇప్పుడున్న రాజ్యాంగం రద్దు కావాలి. అందుకోసం ఈ ప్రయత్నాలన్నీ. ఈ విషయాలు బట్టబయలు చేస్తున్నందుకు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడి స్థానంలో ఉండి ఈ విషయాలు ఎప్పుడైతే బట్టబయలు చేశారో ఇది దేశమంతా ప్రకంపనలు సృష్టిస్తోంది. ప్రధానమంత్రి నోరు మెదపలేని పరిస్థితి ఏర్పడుతుంది.
హోంమంత్రి Amit shah పెదాలు ఆరిపోతున్నాయి. దిక్కుతోచని స్థితిలో ఇప్పుడు Revanth Reddy ని బ్లాక్మెయిల్ చేసేటువంటి ప్రయత్నం మొదలుపెట్టారు. ఢిల్లీ పోలీసులను పంపి ఇప్పుడు నోటీస్ ఇవ్వడం అంటే జాగ్రత్త, నిన్ను జైల్లో పెడతామని చెప్పేసి బెదిరించడమే కదా. నువ్వు నోరు మూసుకోవాలి, రిజర్వేషన్లు రద్దు చేయాలి అనేటువంటి ఈ పన్నాగాన్ని నువ్వు మళ్ళీ మళ్ళీ మాట్లాడొద్దు, రాజ్యాంగం రద్దు చేసే ఈ ప్రయత్నాన్ని మాటి మాటికి ప్రజల దృష్టికి నువ్వు తేవద్దు, తెచ్చినవో నిన్ను జైల్లో పెడతాం, కేజ్రీవాల్కు పట్టిన గతే నీకు పడుతుంది, సొరేన్కు పట్టిన గతే నీకు పడుతుంది అని బెదిరించడమే కదా. ఈ బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్ వచ్చిండు అని అంటే దిక్కుతోచని స్థితిలో పడ్డారు. ఈ రాజ్యాంగాన్ని మార్చడం కోసమే కదా నాలుగు వందల స్థానాలు మాకు కావాలి, వస్తాయి వస్తాయి అని చెప్తున్నారు అనేటప్పటికీ ఇప్పుడు నాలుగు వందల స్థానాల గురించి మాట్లాడడం మానేశారు, మూడు వందల డెబ్బై స్థానాల గురించి మాట్లాడడం మానేశారు. ఇది ఈరోజు నరేంద్ర Modi ప్రభుత్వం ఆడుతున్నటువంటి నాటకం. అందుకే ఈ బెదిరింపు, బ్లాక్మెయిలింగ్ ఎత్తుగడలు సాగుతున్నాయి. ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రిని కూడా అరెస్ట్ చేస్తామని బెదిరించేదాకా పోతున్నారు, బ్లాక్మెయిలింగ్ ఎత్తుగడలు వేసేదాకా పోతున్నారు. తెలంగాణ ప్రజలు ఇప్పుడు ఆలోచించాలి, దేశ ప్రజలు ఆలోచించాలి. భారత రాజ్యాంగాన్ని, ఈ రాజ్యాంగంలో ఉన్న మౌలికమైనటువంటి సూత్రాలు, ప్రజాస్వామ్యం, లౌకిక విలువలు, రిజర్వేషన్లను కాపాడుకోవడం, ఇది ఈరోజు దేశంలో ఉన్న ప్రజలందరి కర్తవ్యంగా ఉండాల్సిన అవసరం.